No birds harmed recording in this video. Hi friends, welcome to K H R Farms. అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ చూసుకున్నట్లయితే చాలా తక్కువ ధరలో ఒక పది పెట్టలని మీ ముందు తీసుకొని రావడం జరిగింది. నిజంగా చాలా తక్కువ ధరలో ఉన్నాయండి. వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు అర్థమవుతుంది. ఇలాంటి అతి తక్కువ ధరలో కోళ్ళు పొందాలనుకుంటే మన వాట్సాప్ గ్రూప్లో తప్పకుండా జాయిన్ అవ్వండి. గ్రూప్ లింక్ వచ్చేసి నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, కామెంట్ బాక్స్లో ఇస్తాను. ప్రతి ఒక్కరూ కూడా జాయిన్ అవ్వండి. రాత్రి కూడా మనం పది పెట్టలు పెట్టడం జరిగింది. గ్రూప్లో పెట్టాను. నాకు కొంచెం వీడియో వీడియో చేయడానికి టైం లేక పెట్టిన వెంటనే సేల్ అయిపోవడం జరిగిందండి. అలాగే ఈ రోజు కూడా మరో పది పెట్టలతో మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. ఛానల్ కన్నా కూడా ఫస్ట్ ప్రయారిటీ వాట్సాప్ గ్రూప్లోనే ఉంటుంది. ఎక్కువ శాతం మంది వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి తప్పకుండా. ఇవి వచ్చేసి మొత్తం కూడా పది శాలతీలు ఉన్నాయి ఫ్రెండ్స్. మొత్తం కూడా పది కూడా bhimavaram జాతి రిచ్ వాటం కలిగిన పెట్టలు. ఇంకా వాటం విషయంలో చెప్పే పని లేదండి. అన్నీ కూడా ఫుల్ రిచ్ వాటం, చాలా అంటే చాలా బాగున్నాయి. అన్నీ కూడా మంచి సైజులు, ఎక్సలెంట్ క్వాలిటీ అని చెప్పి చెప్తున్నారండి. తెనాలి నుండి ఇమ్రాన్ ఫార్మ్స్ నుండి ఈ పెట్టలను అయితే మేము ముందుకు తీసుకొని రావడం జరిగింది. కలర్స్ కూడా చాలా బాగున్నాయి, చూసుకోవచ్చండి. నల్లకట్టు రసంగులు, కాకులు, పచ్చకాకులు, డేగలు, రసంగి డేగలు, అన్ని కలర్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఎవరైనా సరే కొత్తగా బ్రీడింగ్ యూనిట్ స్టార్ట్ చేసుకోవాలనుకుంటే మరో నెల రోజుల్లో గుడ్లు పెట్టడానికి సిద్ధంగా ఉన్న పెట్టలు ఇవి మొత్తం కూడా. అన్నీ కూడా వయసులో వచ్చేసి ఏడు నుండి ఎనిమిది నెలల మధ్యలో ఉంటాయని చెప్తున్నారు friends. Seven to eight months వీటి యొక్క ఏజ్లు అండి. పెట్టలు అయితే మాత్రం ఫుల్ రిచ్ వాటం, చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. ఎవరైనా సరే రిచ్ వాటం బ్రీడింగ్ యూనిట్ పెట్టుకోవాలనుకునే వారికి ఎక్సలెంట్గా యూజ్ అవుతుందండి. కాస్ట్ అయితే చాలా తక్కువ ధరలో ఉన్నాయి. అలాగే అడ్రస్ చూసుకున్నట్లయితే తెనాలి ఫ్రెండ్స్. తెనాలి సిటీ నుండి ఇమ్రాన్ ఫార్మ్స్ నుండి బ్రదర్ ఇమ్రాన్ గారికి సంబంధించిన పెట్టలు ఈ మొత్తం కూడా. ట్రాన్స్పోర్టేషన్ అనేది ఏపీ మరియు తెలంగాణ మెయిన్ మెయిన్ సిటీస్కి అవైలబుల్గా ఉంది. అలాగే ఈ పది పెట్టలు బల్క్గా పది పెట్టలు బల్క్గా కేవలం ఇరవై వేల రూపాయలు మాత్రమే. పది పెట్టలు బల్క్గా కేవలం ఇరవై వేల రూపాయలు మాత్రమే. ఫిక్స్డ్ అమౌంట్, ఎటువంటి డిస్కౌంట్ ఉండదు. కావాలి అనుకున్న వారు మాత్రమే సంప్రదించండి. ట్రాన్స్పోర్టేషన్ అనేది ఏపీ మరియు తెలంగాణ మెయిన్ మెయిన్ సిటీస్కి అవైలబుల్గా ఉందండి. ఇలాంటి అతి తక్కువ ధరలో కోళ్లు పొందాలనుకుంటే తప్పకుండా మన వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. Thank you friends, please subscribe my channel. జై శ్రీరామ్.